తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఇప్పటికే రవాణా మార్గానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రోజు రోజుకు ఒక కొత్త డెవలప్మెంట్ కార్యక్రమాలతో ముందుకు వెళ్తుంటే, తాజాగా హైదరాబాద్ నుంచి ముంబైకి సరికొత్త రైల్వే లైన్ అంతర్జాతీయ స్థాయి ఇతర దేశాలతో పోటీ పడేటువంటి విధంగా ట్రాక్ను పునరుద్ధరిస్తుంది, కొత్తగా రూపొందిస్తుంది. వందే భారత్ లాంటి ట్రైన్స్తో ఇప్పటికే చాలా దూర ప్రాంతాలను కూడా తక్కువ సమయంలోనే వెళ్ళేటువంటి ఒక కొత్త ప్రణాళికకు సిద్ధం చేసినటువంటి కేంద్రం తాజాగా బుల్లెట్ ట్రైన్ని కూడా తీసుకురాబోతుంది. హైదరాబాద్ నుంచి ముంబైకి ఇక ఫ్లైట్లో వెళ్ళినటువంటి సమయంతో పాటుగా ట్రైన్లో వెళ్ళేటువంటి అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. దీంతో తెలంగాణ నుంచి ముంబైకి వెళ్ళాలనుకునేటువంటి వారందరికీ కూడా ట్రైన్ రూట్లో తక్కువ ధరకి అత్యంత వేగంగా విమానంతో పోటీ పడేటువంటి వేగంతో గమ్యస్థానానికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన వార్త. హైదరాబాద్కు బుల్లెట్ బండి, హైదరాబాద్ ముంబై మధ్య హై స్పీడ్ రైల్ కారిడార్, ఈ కారిడార్ బెంగళూరు వరకు విస్తరణ. అలాగే హైదరాబాద్ చెన్నై మధ్య కూడా మరో కారిడార్ నిర్మాణం. సో రెండు కారిడార్, అటు ముంబైకి పైకి ఇటు కిందికి చెన్నై కూడా. ఫైనల్ లొకేషన్ సర్వే కోసం టెండర్లు పిలిచిన రైల్వే శాఖ ఫిబ్రవరి 24 వరకు బిడ్ల దాఖలకు గడువు అంటూ కూడా ఒక వార్తను చూడవచ్చు మనం ప్రధానంగా. సో పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. హైదరాబాద్కు బుల్లెట్ రైలు రానుంది. దేశవ్యాప్తంగా కొన్ని ప్రధాన నగరాలకు హై స్పీడ్ రైలు కారిడార్తో అనుసంధానించేటువంటి భారీ ప్రాజెక్టులో కీలక ముందడుగు పడింది. ప్రస్తుతం ముంబై, అహ్మదాబాద్ నగరాల మధ్య బుల్లెట్ రైలు కారిడార్ దాదాపు కొలిక్కి వచ్చిన నేపథ్యంలో 2051 నాటికి దేశంలో 8000 కిలోమీటర్ల మేర బుల్లెట్ రైలు కారిడార్ నిర్మించాలన్నది కేంద్ర ప్రభుత్వ ఆలోచన. 8000 కిలోమీటర్లు చూడండి, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు రవాణా వ్యవస్థలో సాధారణ రైలు ఏ విధంగా తిరుగుతున్నాయో ప్రతి నగరానికి కనెక్ట్, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశ నలుమూలల వ్యాప్తంగా అన్ని నగరాలను కవర్ చేసేటువంటి విధంగా ఈ ట్రాక్ను కొత్తగా రూపొందించేటువంటి ఒక ప్రణాళిక 2051 వరకు కేంద్రం సంకల్పించింది. దాంట్లో భాగంగా ఇప్పుడు కొన్ని కొన్ని నగరాలకి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ముందుకు కొనసాగిస్తుంది. సో ఇందుకోసం కేంద్రం నేషనల్ రైల్వే ప్లాన్ను రూపొందించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే హైదరాబాద్ ముంబై మధ్య 790 కిలోమీటర్లు. సాధారణంగా ఈ యొక్క 790 కిలోమీటర్లు రైల్లో మనం ప్రయాణం చేస్తే ఈజీగా ఖచ్చితంగా 12 గంటలకు పైగా మించి హై స్పీడ్ రైలు అయినా కూడా 12 గంటలకు మించి ప్రయాణాన్ని చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వన్ డే కూడా పడుతుంది సాధారణ ఎక్స్ప్రెస్ రైళ్ళల్లో అయితే. ఇంకా వందే భారత్ లాంటి ట్రైన్స్ అయితే 6 నుంచి 8 అవర్స్ టైం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఏది అత్యంత వేగవంతంగా వెళ్ళేటువంటి ఇప్పుడు వరకు ఉన్నటువంటి వందే భారత్ ట్రైన్లోనే 8 అవర్స్ వరకు సమయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది హైదరాబాద్ టు ముంబై. కానీ బుల్లెట్ ట్రైన్ కనుక పూర్తి స్థాయిలో కనుక పట్టాలెక్కితే కేవలం 2 గంటల్లోనే హైదరాబాద్ నుంచి ముంబైకి 2 గంటల్లోనే, అంటే మన సిటీ హైదరాబాద్ సిటీ నడిబొడ్డులో ఉండి సిటీ అవుట్కట్స్ అవుటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళేటువంటి వెహికల్లో, కార్లో కానీ ఇతరత్ర వెహికల్లో సిటీ నడిబొడ్డు నుంచి outer ring road just city దాటడానికి ఎంత టైం తీసుకుంటామో ఆ టైంలో హైదరాబాద్ నుంచి ముంబైలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంత వేగంగా గమ్యస్థానానికి చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి కొనసాగింపుగా కారిడార్ను హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు కూడా విస్తరించాలని రైల్వే శాఖ భావిస్తుంది. మరోవైపు మైసూర్, చెన్నై మధ్య ప్రతిపాదించిన బుల్లెట్ రైలు కారిడార్ను హైదరాబాద్ వరకు విస్తరించాలన్నది తదుపరి యోచనగా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై కారిడార్లకు సంబంధించి ఫైనల్ లొకేషన్ సర్వే కోసం రైల్వే శాఖ టెండర్లు ఆహ్వానించింది. నేషనల్ రైల్ ప్లాన్కు కన్సల్టెన్సీగా వ్యవహరిస్తున్న Rail India Technical and Economic Service Limited విభాగం జనవరి 31 దీనికి సంబంధించి ఈ టెండర్లు పిలిచింది. ఈ నెల 24లోగా బిడ్ల దాఖలు చేయాలని పేర్కొంది. కాగా 8 నెలల్లో సర్వే నివేదిక అందజేయాలని రైట్స్ సూచించింది. సో ఇందుకోసం 33 కోట్లు కూడా కేటాయించింది సర్వేకి సంబంధించి. సో దక్షిణ మధ్య రైల్వే కేంద్రంగా ఉన్నటువంటి సికింద్రాబాద్ మన హైదరాబాద్ కేంద్రంగానే నలుమూలల సౌత్లో ఉన్నటువంటి ప్రధాన నగరాలన్నిటికీ ముంబై, బెంగళూరు, చెన్నై ప్రధాన నగరాలన్నిటికీ కూడా ఈ బుల్లెట్ ట్రైన్ని విస్తరించేటువంటి విధంగా హైదరాబాద్ కనెక్టివిటీ చేసేటువంటి విధంగా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పుడు కొనసాగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. జపాన్ సహకారంతో ముంబై అహ్మదాబాద్ కారిడార్ ఇప్పటికే మొదటి కారిడార్ మన ఇండియాలో జరుగుతున్నటువంటి ఫస్ట్ ఫేజ్ కింద అని చెప్పుకోవచ్చు. బుల్లెట్ ట్రైన్ అహ్మదాబాద్, గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి ముంబై వరకు ఒక కారిడార్ ఆల్రెడీ రెడీ అవుతుంది. దానికి సంబంధించి ప్రణాళిక అంతా కూడా నడుస్తుంది. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో హైదరాబాద్ నుంచి ముంబైకి కనెక్ట్ చేస్తూ ముంబై నుంచి ఆల్రెడీ ముంబైకి అహ్మదాబాద్ కనెక్ట్ అవుతుంది కాబట్టి అహ్మదాబాద్ కనెక్టివిటీ కొనసాగుతుంది. ఇటు సౌత్లో చెన్నై కూడా ఇవన్నీ కూడా పూర్తవుతాయి. సో దీని ద్వారా చాలా వేగవంతమైనటువంటి ప్రయాణం. ఇప్పటికే జపాన్ లాంటి దేశాలలో ఈ బుల్లెట్ ట్రైన్లు అత్యధిక స్పీడ్తో చైనా, జపాన్ లాంటి దేశాల్లో చాలా సమయం ఆదా చేసుకుంటూ ప్రయాణాలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇది ఇండియాలో కూడా ఇంప్లిమెంట్ అయిపోతే అందరికీ చాలా ఉపయోగపడుతుంది. తక్కువ సమయంలోనే గమ్యస్థానానికి హైదరాబాద్ బెంగళూరు మధ్య సుమారు 618 కిలోమీటర్లు ఉండగా సాధారణ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో గమ్యం చేరేందుకు సగటున 11 గంటల సమయం పడుతుంది. అదే వందే భారత్లో అయితే 8.5 గంటలు పడుతుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టే. అదే బుల్లెట్ ట్రైన్లో పడితే గంట 2 గంటల లోపే వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా చాలా సమయం ఆదా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో రవాణా ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అవ్వడం వల్ల ప్రజలకు చేసేటువంటి పనుల ఉత్పాదకత మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ట్రావెలింగ్ సమయం అనేది తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఫ్లైట్లకు ఇతరత్ర ఎక్స్పెన్సివ్ ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి వాటిపైన డబ్బులన్నీ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ప్రజల జీవన విధానంలో డబ్బుల యొక్క ప్రాధాన్యత పెరిగేటువంటి అవకాశం ఉంది, ఆదా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఇండియా గ్రోత్ అనేది క్రమక్రమంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనా కూడా హైదరాబాద్ నుంచి ముంబై బుల్లెట్ ట్రైన్ కారిడార్ అనేది రూపొందుతుండడం, దానికి సంబంధించి సర్వేకి సంబంధించి టెండర్లు కూడా బిడ్లు కూడా అనౌన్స్ చేయడం అనేది శుభసూచకం అని చెప్పాలి. ఇది పూర్తయితే ఏ రకంగా ఇంకా హైదరాబాద్కు ఇప్పటికే అంతర్జాతీయ స్థాయి గుర్తింపు ఉన్నటువంటి హైదరాబాద్ సిటీకి ఇది కనుక పూర్తయితే ఇంకా విశ్వనగరంగా మారేటువంటి అవకాశాన్ని అయితే మనం కొద్ది రోజుల్లోనే చూడవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.